ప్రముఖ తబలా విద్వాంసుడు పద్మవిభూషణ్ జాకీర్ హుస్సేన్ ఇకలేరు. డెబ్బై మూడేళ్ల జాకీర్ హుస్సేన్ అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కోలో కన్నుమూశారు. రక్తపోటు సంబంధిత సమస్యలతో బాధపడుతున్న ఆయన రెండు వారాల క్రితం ఆసుపత్రిలో చేరారు. చికిత్స పొందుతుండగానే ఆరోగ్యం విషమించడంతో తుదిశ్వాస విడిచారు. తబలా మాస్ట్రోగా ప్రఖ్యాతిగాంచిన జాకీర్ హుస్సేన్ పంతొమ్మిది వందల యాభై ఒకటి మార్చి తొమ్మిదిన ముంబైలో జన్మించారు. తబలా వాయిద్యకారుడు అల్లా రఖా పెద్ద కుమారుడైన జాకీర్ హుస్సేన్ చిన్నప్పటి నుంచే తండ్రి బాటలో నడిచారు. ఈ క్రమంలో హిందుస్థానీ క్లాసికల్ మ్యూజిక్, జాజ్ ఫ్యూజన్లో నైపుణ్యం సాధించాడు. ఏడేళ్ల వయసులోనే తొలి ప్రదర్శన ఇచ్చిన ఆయన వందలాది ప్రదర్శనలతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందారు. అనేక ఆల్బంలు సైతం చేసిన ఆయన పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో పలు చిత్రాలకు పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభైలో కేంద్ర ప్రభుత్వం నుంచి సంగీత నాటక అకాడమీ అవార్డు, సంగీత నాటక అకాడమీ ఫెలోషిప్, రెండు వేల పద్దెనిమిదిలో రత్న సదస్యను అందుకున్నారు. హుస్సేన్ మిక్కీ హార్ట్, గియోవన్నీ హిడాల్గోతో కలిసి గ్లోబల్ డ్రమ్ ప్రాజెక్ట్ కోసం ప్రపంచ సంగీత ఆల్బమ్ విభాగంలో గ్రామీ అవార్డును గెలుచుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో మూడు గ్రామీలను కూడా స్వీకరించారు. కేంద్ర ప్రభుత్వం ఆయనను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పద్మశ్రీ, రెండు వేల రెండులో పద్మభూషణ్, రెండు వేల ఇరవై మూడులో పద్మవిభూషణ్లతో సత్కరించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో U S National Endowment for the Arts ద్వారా నేషనల్ హెరిటేజ్ ఫెలోషిప్తో జాకీర్ హుస్సేన్ను సత్కరించారు. తర్వాత ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ భారతీయ శాస్త్రీయ సంగీతానికి ప్రపంచ రాయబారిగా గుర్తింపు పొందారు. జాకీర్ హుస్సేన్ను అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా వైట్ హౌస్కు ఆహ్వానించారు. తద్వారా తొలిసారిగా వైట్ హౌస్లోకి వెళ్లేందుకు ఆహ్వానం అందుకున్న తొలి భారతీయ సంగీతకారుడిగా జాకీర్ హుస్సేన్ గుర్తింపు పొందారు.